ఎస్డి న్యూస్కి స్వాగతం. వివరాల్లోకి వెళ్తే.
శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాళి మండలం వైసిపి పార్టీ రచ్చబండ కార్యక్రమం నిర్వహిస్తుండగా టీడీపీ శ్రేణులు వచ్చి కార్యక్రమం అడ్డుకున్నారని, ప్రజాదరణ చూసి ఓర్వలేక ఇలాంటి పనులు చేస్తున్నారని టెక్కలి వైసిపి ఇన్ఛార్జ్ పేరాడ తిలక్ మీడియా సమావేశంలో మాట్లాడారు. ఆ వివరాలు.
సంతబొమ్మాళి మండలం కాపుగోదావలస గ్రామానికి స్థానిక సర్పంచ్ గారి అధ్యక్షతన నిన్నను ఈవినింగ్ ఐదు గంటల కార్య ఐదు గంటలకి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. సభ జరుగుతుండగా తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం కార్యకర్తలు అచ్చెన్నాయుడు గారి ప్రోద్బలంతోనే సభలోకి వచ్చి వీధి రౌడీలాగా ప్రవర్తించడం జరిగింది. వీధి రౌడీ మూకగా వచ్చి ఇష్టారాజ్యంగా తాగి మైకంతో వైఎస్ఆర్ పార్టీ నాయకులందరినీ దుర్భాషలాడుతూ, వాడలేని భాషతో మాట్లాడుతూ, ఈ గ్రామంలో రచ్చబండ చెయ్యకండి అని చెప్పి కుర్చీలు ఇసిరేసి, ఫ్లెక్సీలు చింపేసి విపరీతమైన ధోరణితో వ్యవహరిస్తున్న వనరులన్నీ దోసుకోండి, మీకు అవకాశం ఉన్న అన్నాలు దోసుకోండి. మేము ఇది మాట్లాడుతున్నాము, మీరు అవినీతి చేస్తున్నారు, దోసుకుంటున్నారు, ఈ జిల్లాని ఈ నియోజకవర్గంలో ఉన్న వనరులన్నీ మీరు దోసుకుంటున్నారు, మీరు అవినీతి చేశారు అని మేము ఆధారాలతో మీకు ప్రూవ్ చేస్తుంటే మా మీద దాడులు చేయిస్తున్నారు. మీరు చెప్పినంత మాత్రం మేము ప్రతిదీ ఎవిడెన్స్తో పత్రికల ద్వారా సభ్య సమాజానికి తెలిసే విధంగా సాక్ష్యాధారాలతో సహా మేము ఎవిడెన్స్లతో సహా మీ అవినీతిని ఈవేళ బహిర్గతం చేశాము. ఈ నియోజకవర్గంలో మీరు చేస్తున్నది, ఈ జిల్లాలో మీరు చేస్తున్నది. రేపు మా ప్రభుత్వం వస్తే అన్నిటి మీద మేము ఎంక్వైరీ చేస్తామని చెప్తున్నాం. ఈవేళ మీకు మీ చంద్రబాబు నాయుడు గారు, మీ లోకేష్ గారు మద్దతు ఈ జిల్లాలో పూర్తిగా మీరు వ్యవస్థలన్నీ నిర్వీర్యం చేసి ఒకే కుటుంబంలో మీ గుప్పిట్లో పెట్టుకుని వ్యవహరిస్తున్నారు కదా. దాని మీదే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవన్నిటి మీద ఎంక్వైరీ చేయడానికి ఏ అధికారి ద్వారా ఈ అవినీతి మీరు చేస్తున్నారు, ఏ పోలీసులను అడ్డం పెట్టుకుని ఈరోజు దాడులు చేయిస్తున్నారు, ఏ పోలీసుల ద్వారా మీరు ఈరోజు అరాచక శక్తుల ద్వారా అరాచక శక్తుల ద్వారా ఈవేళ మాపై దాడులు చేయిస్తున్నారు, ఇవన్నిటికీ రేపు మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. వదిలే ప్రశ్నే లేదని మీరే మొనగాల, లేదా మీకే ఇది రాసిచ్చేసారా ఈ జిల్లాని, ఈ ప్రాంతాన్ని, ఈ రాష్ట్రాన్ని రాసిచ్చేసారా? ప్రజలు ఐదు సంవత్సరాల కాల పరిమితికి మీకు అధికారం అప్పగిస్తే ప్రతిపక్షం మీద దాడులు చేయడానికి మీ అధికారం. మదమెక్కిన మైకంలో మీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు. మరి అలాగైతే మీరు తీవ్రంగా మీరు ఎదుర్కొంటారు మాతో. మీరు ఎవరికంటే గొప్పవాళ్ళు, బెదిరిస్తున్నారా?
లేదా దాడులు చేసిస్తే భయపడేస్తే బెదిరిపోయిన వాళ్ళమా మేము? దాడి చేయించిన వాళ్ళకి చెప్తున్నాను, ఈ రోజుతో అయిపోయింది కాదు ఇది. ఈ రోజు అచ్చెన్నాయుడు చెప్తే మీరు దాడి చేయడానికి వచ్చేయడం కాదు, దాడి చేయడం కాదు. ఈవేళ పోలీసులు ఉన్నారని మీ ఇష్టం వచ్చినట్టుగా మీరు ప్రవర్తించడం కాదు. అచ్చెన్నాయుడు గారు ఈరోజే అధికారం శాశ్వతం కాదు. అధికార మదమాన్ని తగ్గించండి. అధికారం ఉందని కళ్ళు నెత్తి మీద పెట్టుకుని ప్రవర్తిస్తే రేపు మీకు తీవ్రమైన పరిణామం ఎదుర్కోవాల్సి వస్తుంది. మిమ్మల్ని ఎవరిని విడిచిపెట్టే ప్రశ్నే లేదు. ఈరోజు ఇవన్నీ కూడా మేము రెడ్